మీరు చూడొచ్చు బీఆర్ఎస్ పార్టీ యొక్క నిజ స్వరూపం. ఆ నాయకత్వంలో గతంలో రామ్నాథ్ కోవింద్ గారిని అవమానపరిచారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుడైనటువంటి భట్టి విక్రమార్క గారిని అవమానపరిచారు. దళిత వర్గాన్ని ఎప్పుడు కూడా అవమానపరచడం, వాళ్ళని హేళన చేయడం బీఆర్ఎస్ పార్టీకి, వారి నాయకత్వానికి ఏదో ఒక రకంగా ఇంకా అదే మాటలు. అహంకారానికి ఏదైనా మచ్చుతునక ఉందంటే అది బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో ఉన్నది. ఎన్నిసార్లు మాట్లాడినా కూడా కేటీఆర్ గారు అసలు మీకు సిగ్గుందా అడుగుతాను. అరే మీ ఎమ్మెల్యే ఒక స్పీకర్ వారిని, దళిత వర్గ నాయకుడిని సాధారణ సాక్షిగా అవమానపరిస్తే ఆయన నీ మందలించి పోయి ఈ మూకందరు పోయి ఇంకా ధర్నా చేస్తారు. సిగ్గుండాలి మీకు. దానికి తోడు ఇంకా కాంగ్రెస్ పార్టీ పైన మాట మాట్లాడుతూ ఉంటారు. జగదీశ్వర్ రెడ్డి గారు 3 సార్లు ఎమ్మెల్యేను, శాసనసభలో ఎట్లా వ్యవహరించాలో తెలియకుండా, ఎవరితో ఎట్లా మనం తెలియకుండా కొంచెం సిగ్గు.